ఒకటి కూడా మీడియా మిత్రులను కానీ అందరిని కూడా నేను మనవి చేసేది ఏమంటే, ఇవన్నీ కూడా వ్యక్తిగత ఆరోపణలు. ఒక వ్యక్తిగత ఆరోపణ చేసే ముందు మీరు మా వివరణ కోరితే ఖచ్చితంగా మా వివరణ కూడా తీసుకొని, ఇదో ఈ విధంగా ఆరోపణ ఉందంటే మా వివరణ కూడా మేము చెప్తాము. దయచేసి రెండు కూడా మీరు చూసి నిజాలు మీరు వేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. రాజకీయ ఆరోపణలు ఉంటే పర్వాలేదు, వ్యక్తిగత ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము వివరణ ఇచ్చేదానికి సిద్ధము. ప్రతి ఒక్క ఏది చేసినా కూడా ఈరోజు దాదాపు ముప్పై సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉంది. ప్రతి ఒక్క అసెట్ మాకు ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈరోజు మీకు అఫిడవిట్లో ప్రతి ఒక్కటి కూడా అన్నీ చేర్చడం జరిగింది. ఇవన్నీ కూడా పద్ధతిగా ఎక్కడ ఏది ఉన్నది కూడా ప్రతి ఇయర్లీ కూడా రిటర్న్స్ ఫైల్ చేయడం కానీ ప్రతి ఒక్కటి కూడా కానీ అన్నీ కూడా పద్ధతిగా ఉన్నాయి. కాబట్టి ఏది అడిగినా కూడా మేము వివరణ ఇస్తాము. దాని తర్వాత మీరు ఖచ్చితంగా మీరు తప్పు ఉంటే అవన్నీ కూడా నిలదీయండి, లేకపోతే మీరు ఏ పేపర్లో వేసినా కానీ టీవీలో వేసినా కానీ అవన్నీ కూడా సమంజసమే అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. అదే.